నమస్కారం పెన్షన్ల నాటకం విషయంలో వైఎస్ఆర్ ప్రభుత్వం అంతంత మాత్రం కాదు పూర్తిగా వైఫల్యమైంది ఈ రోజున సచివాలయాలు దాదాపుగా పది సచివాలయాలు సందర్శిస్తే యాభై నుంచి డెబ్భై శాతం పెన్షన్లు పంపిణీ అయిపోయినాయి నిధులు లేక మీకు ఓడీలు విడుదల కాక నిన్నటి దాకా మీరు నాటకాలు ఆడారు కొన్ని చోట్ల రెండు గంటల పై ప్రాంతంలో నిధులు విడుదల చేసినప్పటికీ దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా యాభై పర్సెంట్ పైన పెన్షన్ల పంపకాలు జరిగిపోయినాయి ఇక్కడ సచివాలయంలో ఒక సచివాలయంలో చూస్తే డెబ్బై ఐదు శాతం పైన మన వైద్య అధికారులు అయితే ఏమి మహిళా పోలీస్ అయితే ఏమి వెల్ఫేర్ అయితే ఏమి వీఆర్ఓ గారు అయితే ఏమి అందరూ కూడా జాగ్రత్తగా దగ్గరుండి ఇక్కడ పంచడం జరుగుతుంది డెబ్బై ప డెబ్బై పర్సెంట్ నుంచి తొంభై పర్సెంట్ దాకా ఈరోజు పూర్తి అయిపోతుంది ఎవరైతే కథలు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అధికార సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇళ్ళకెళ్ళి ఇచ్చే పరిస్థితి ఉంది ఊర్తికే ఊరికే నాటకాలు ఆడడం తప్పిస్తే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం సాధించింది ఏమీ లేదు ఈ పెన్షన్ల విషయంలో నాటకాలు ఆడుతూ ఈ ఎండల్లో మంచం మీద ఉన్న జనాల్ని వృద్ధుల్ని సచివాలయం సిబ్బంది సచివాలయం దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళ ప్రాణాలు కోల్పోయేదానికి మీరు కారణం అవుతున్నారని కూడా నేను తెలియజేస్తున్నాను చాలా సజావుగా జరుగుతుంది ఎలక్షన్ టైంలో ఎవరైతే ఉపాధ్యాయులు వీళ్ళందరి చేత పంపిస్తున్నారో అదేవిధంగా మీరు బ్రాందీ షాపులు కాడపెట్టిన సిబ్బందిని గవర్నమెంట్ అధికారులు కూడా ఇక్కడ పెడితే కూడా సరిపోతుంది మూడు వర్గాలు అంటే మన వెల్ఫేర్ అయితే ఏమి ఆరోగ్య అధికారులు అయితే ఏమి మహిళా పోలీసు అయితే ఏమి వీఆర్ఓలు అయితే ఏమి దాదాపుగా డెబ్బై శాతం పంపకాలు పూర్తయినాయి పంపకాల్లో ఇబ్బంది ఏమీ లేదు ఊరికే నాటకాలు ఆడే ప్రభుత్వాన్ని ఇకనైనా ఈ మాటలు కప్పిపెట్టుకోవాలని నేను చూస్తున్నాను కొన్ని చోట్ల సిస్టమ్స్ పనిచేయట్లేదు నిన్న నిన్నటి దాకా నిన్న రెండు గంటల ప్రాంతం దాకా కూడా కొన్ని చోట్ల నిధులు విడుదల చేసిన పరిస్థితి లేదు మీరు నిధులు విడుదల చేయడమే తరువుగా అందరూ వచ్చి ఇక్కడ తీసుకుంటున్నారు ఇబ్బంది లేదు ప్రభుత్వం ఏదైతే ఉందో ఇక్కడ వందలాది మందిలో ఇక్కడ మన ప్రజలు వచ్చి పెన్షన్లు తీసుకోవడానికి వస్తే కనీసం టెంట్లు లేవు ఎండలకి కనీస వసూలైన నీరు అటు అందించే పరిస్థితి అయితే లేదు ఈ వైసీపీ ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని గాలికొది గాలికొదిలి కేవలం క్యాష్ చేసుకునేదానికే చూస్తుంది ప్రజల కష్టాన్ని కష్టాన్ని ఈరోజున మనం చూసినట్లయితే సచివాలయం సిబ్బంది వాలంటీర్లు వైఎస్ఆర్సిపి పార్టీలో జరుగుతున్నారు వీళ్ళు కేవలం వాలంటీరీ వ్యవస్థని నాశనం చేయడానికి వచ్చిన వాళ్ళే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్పినట్టు వాలంటీర్ వ్యవస్థ చేసే తప్పులకు ఎవరు బాధ్యతలు అనే పదే పదే అని చెప్తూ ఉంటారు వాటిలో భాగంగానే వీళ్ళని తీసుకోవచ్చు గతంలో వరద బాధ్యతలు నష్టపరిహారాన్ని నిర్తీసిన వాలంటీరు ఇంటికెళ్ళి నగలు చోరీ చేసిన వాలంటీరు వీళ్ళ విషయంలో మేము మీరు ఎవరు బాధ్యతలు అడిగిన పాపానికి వాలంటీర్ వ్యవస్థనే ఏదో పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నట్టు మాట్లాడారు ఈరోజు వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తున్న వాలంటీర్లు మాత్రమే వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నారు కానీ మరొకటి కాదు ప్రజలకు శ్రేయస్సు ప్రజల శ్రేయస్సుకు ప్రజల సంక్షేమంకు పడగల వాలంటీర్లు అందరూ కూడా ఇంటి దగ్గరే ఉన్నారు ఈ రెండేళ్ళు పోతే పోయింది తర్వాత ప్రజాసేవ చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళందరూ కూడా తెలియజేసే పరిస్థితి నెల్లూరు నగరంలో ఏ సందు చూసినా కూడా నారాయణ గారికి బ్రహ్మరథం పడుతున్నారు ఒక పక్క ఆయన కుమార్తెలు ఇద్దరు ఒక పక్క సతీమణి రమాదేవి గారు నారాయణ గారికి బ్రహ్మరథం పడుతున్నారు హారతలు ఇస్తున్నారు నెల్లూరు నగర అభివృద్ధిని మరొకసారి తారాస్థాయికి తీసుకెళ్లగలిగిన వారు నారాయణ గారు ఒక్కరే ఈరోజు ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు భారీ మెజారిటీతో నెల్లూరులో గెలిపించేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు ఇకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు చూసినట్లయితే అప్పు తెచ్చి అభివృద్ధి చేశారని అప్పుల గురించి మాట్లాడే హక్కు వైఎస్ఆర్సీపీ నాయకులకు లేదు ఏ నాయకులు కూడా ఈ సంక్షేమ పథకాలు అయితే ఏమి మీరు చెప్తున్న కళ్ళబొల్లి పన్నులైతే ఏమి మీ ఇళ్ల నుంచి తీసుకొచ్చి చేయలేదు మాట చెప్పి ఆర్థిక సహాయం తీసుకొచ్చి నెల్లూరు అభివృద్ధిని కాంక్షించారు నారాయణ గారు నెల్ నెల్లూరు నగరంలో నాలుగు మూలలు ఎక్కడ అడిగినా కూడా ఆ రోడ్లకి అభివృద్ధికి కారణం ఎవరంటే నారాయణ గారిని వివాదరహితంగా చెప్పగలిగే పరిస్థితి ఉంది మీరు రెడ్డి గారు చెప్తూ అప్పు తీసుకొచ్చారు డ్రైనేజ్ కనెక్షన్లు ఇవ్వలేకపోయారని రెండు మూడు సంవత్సరాల్లో పెద్ద పెద్ద రోడ్లు వేశారు డ్రైనేజీ వ్యవస్థ చేశారు మినరల్ వాటర్ ప్లాంట్కి అవసరమైన సౌకర్యాలు ఇచ్చారు అప్పు చేస్తే చేశారు అది అయితే ప్రజాధనమే మీరు నేను కాదు ప్రజాధనం కాబట్టి కనెక్షన్లు ఇవ్వడానికి కూడా మీరు నోచుకోలేకపోయారు ఈ మాట పదే పదే చెప్పొద్దని నేను సవనీయంగా తెలియజేసుకుంటున్నాను డ్రైనేజీ వ్యవస్థ అంతా అయ్యింది మిగిలిన చోటే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసింది అని చెప్పుకున్న మీరు కనీసం డ్రైనేజ్ కనెక్షన్లు ఇచ్చేదానికి కూడా మీరు ముందుకు రాలేకపోయారు ఇది మీ వైఫల్యం ఎన్నిసార్లు చెప్పినా కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అభివృద్ధి నోచుకోని ప్రభుత్వం ఖచ్చితంగా దీనికి బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉంది అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చినట్లు ఈరోజు సచివాలయం సిబ్బందికి ఎవరైనా రాకపోతే రాలేకపోతే ఇంటి దగ్గరికి వెళ్ళి జనసైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఉపయోగపడండి అని ఇక్కడ వచ్చి సమాచారం సేకరించినట్లయితే దాదాపుగా డెబ్బై శాతం పూర్తి అయిపోయి ఉన్నాయి ఒకటిన్నర రోజులోనే ఇంకా ఒకటిన్న రోజు మిగిలే ఉంది ఈరోజు సాయంత్రానికి దాదాపుగా తొంభై తొమ్మిది పర్సెంట్ పూర్తి చేస్తామని ఇక్కడ విధులు నిర్వహిస్తున్న అధికారులు తెలిపారు వన్ పర్సెంట్ మిగిలింది ఏమైనా ఉంటే వాళ్ళు ఇళ్ళకెళ్ళి సాయంత్రం పూట సేవ చేసే సేవ చేసినట్లు భావిస్తూ వాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్తున్నారు కాబట్టి మరొకసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పెన్షన్ల నాటకం విషయంలో అంతంత మాత్రం కాదు పూర్తిగా వైఫల్యం అయింది మీ మాట నమ్మే పరిస్థితి ఎవరూ లేరు మీరు ఎన్ని కళ్ళ బొల్లి కబుర్లు చెప్పినా కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధపడండి రాబోయేది ప్రజాప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పథకాలు ఇప్పుడు ఏ విధంగా అందుతున్నాయి విధంగా అందుతాయి మరింత అభివృద్ధి మరింత పథకాలు మరింత సంక్షేమం కావాలంటే ప్రజా ప్రభుత్వానికి ఒకసారి అవకాశం ఇవ్వండి అని కూడా తెలియజేస్తున్నాను జై జనసేన పెన్షన్ల నాటకం విషయంలో వైఎస్ఆర్ ప్రభుత్వం అంతంత మాత్రం కాదు पूर्ति वाइफ़ले